హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe my channel. ఇవాళ వీడియో ఏంటంటే మేము ఈరోజు గుడికి వెళ్ళే పని ఉందండి. అంటే ఇవాళ శనివారం, ఇది సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా సాటర్డే రోజు మొత్తం క్లీనింగ్ అంతా చేసుకోవాలి కాబట్టి పటాలన్నీ క్లీన్ చేసుకున్నాను, బొట్లు కూడా పెట్టేసుకున్నాను. తర్వాత దీపాలు అనేవి క్లీన్ చేసుకుంటున్నాను. మేము సండే రోజు మా కులదైవానికి అయితే పెట్టుకుంటామన్నమాట. మా పాప పుట్టి ఇప్పుడు 5 మంత్స్ అవుతుంది కాబట్టి మా కులదైవానికి పొంగళ్ళు పెట్టుకోవాలనేసి అనుకున్నాము. అనుకోగానే సాటర్డే మొత్తం క్లీనింగ్ అనేది చేసుకుంటున్నాము. ఇల్లు మాత్రం సండేనే కడుక్కోవాలి ఫ్రెష్గా. ఇంకా పటాలు క్లీన్ చేసుకోవడం, పూజ సామాన్ క్లీన్ చేయడం అంతా సాటర్డే రోజు చేసుకోవాలి అప్పటికప్పుడు. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లులు అవంతా కడుక్కున్న తర్వాత దీపారాధన చేసుకొని అక్కడికి తీసుకువెళ్ళాల్సిన సామాన్లన్నీ రెడీ చేసుకొని ఇంకా తీసుకువెళ్ళాలి. మేమైతే మాకు మునేశ్వర స్వామి మా కులదైవం, ఆయన నాన్ వెజ్జే కానీ ఇప్పుడు పాల పొంగల్ మాత్రం పెట్టుకుంటున్నాము. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 9th మంత్లో వెళ్ళాలన్నమాట ఎవరైనా సరే మా సైడు. ఇంకా 9th month వస్తే పొంగళ్ళు పెట్టుకొని రావాలి. అలా మేమేమనుకున్నామంటే 9th month వచ్చింది, ఇంకా ఒక సండే పౌర్ణమి వచ్చిందన్నమాట. సరే ఇంకా పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ సండే వెళ్దాము అనుకున్నాము. ఆ పౌర్ణమి తర్వాత 1 వీక్ తర్వాత మాకు డెలివరీ అనేది ఉంది. సరే ఈ పౌర్ణమికి వెళ్ళేసి రావచ్చులే అని అనుకొని ఉన్నామన్నమాట. ఇంకా సడన్గా పౌర్ణమికి ముందు రోజు ఒక 2 డేస్ ముందు మా వాళ్ళు ఒక ఆమె చనిపోయింది. ఇంకా మాకు అంటూ అనేది వచ్చేసింది. ఆ సండే వెళ్ళలేదు. ఇంకా దినాలు అయిపోయిన తర్వాత కదా వెళ్ళాలి, వాళ్ళు త్వరగా చేసుకుంటారని చూస్తే చేసుకోలేదన్నమాట. ఇంకా మేము వెళ్ళాల్సిన టైం అయిపోయింది, ఇంకా వీలు కాక ఇంకా వెళ్ళలేదు. కనుక ఇప్పుడు మా పాపకి 5 మంత్స్ వచ్చాయి కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళి పొంగళ్ళు అనేవి పెట్టుకురావాలి అని డిసైడ్ చేసుకున్నాము. అలాగే మేము ఇంకా సాటర్డే రోజు క్లీనింగ్ అవంతా చేసుకుంటున్నాము. ఎక్కడికైనా ఇంకా ఆ రోజే కుదరదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా సాటర్డే రోజు మొత్తం క్లీనింగ్ అంతా ప్రాసెస్ చేసుకొని దుప్పట్లు అవన్నీ కూడా ఇంకా ఉతికి వేసుకోవాలి. ఇల్లు మొత్తం నీట్గా ఉండాలి. ఆవు పంచితం ఉంటుంది కదా, ఇంకా దాంట్లో అయితే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. పసుపు నీళ్ళు పోసి ఆవు పంచితం పోసి అలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పీతాంబరితో పూజ సామాగ్రి అనేది క్లీన్ చేస్తున్నాను. ఏంటంటే ఒక ప్యాకెటే ఉంది, పక్కనే షాప్ ఉంది కానీ అక్కడ లేదంట. ఇంకా అడిగేసి వచ్చేసాను. ఇంకా దూరం వెళ్ళాలి, ఎవరు వెళ్తారని కొంచెం చింతపండు ఇది ఉంటుంది కదా, ఇటుక రాయి పొడి, వాటితో క్లీన్ చేస్తున్నాను. చాలా బాగా తెల్లగా వచ్చేసాయి చింతపండు. చాలా రోజులు అయిపోయింది, చాలా బాగా మగ్గిపోయింది అన్నమాట చింతపండు అనేది. అందుకని అలా క్లీన్ చేయగానే తెల్లగా వచ్చేసింది. నాకు కొంచెం కూడా ఇంకా మా పాప కింద పోసేసింది. చూసారు కదా, ఇంతకుముందు పక్కనే కూర్చొని నాతోనే కడుగుతూ ఉంది. సైలెంట్గానే ఉండదు, కుదురుగా ఉండదు. మేము చేసే ప్రతి పని తను చేయాలని చూస్తుంది. ఇప్పుడైతే అలా ఉంది, కానీ ఇంకా పెద్ద అయితే చెప్పిన పని చేస్తుందో లేదో నాకే డౌటు. ఇప్పుడు కాలం పిల్లలు ఎవరు చేస్తున్నారండి, చూస్తున్నాం కదా. ఏదైనా పని చెప్తే ఆ చేయను పోమ్మా అది ఇది అంటూ ఫోన్లు పట్టుకొని తిరుగుతున్నారు. నా దగ్గర అలాంటి పనులు చేస్తే తోలు తీస్తానని చెప్పాను. ఇంకా అందరూ ఏమంటున్నారంటే, ఇప్పుడు అలానే అంటున్నావమ్మా, పెద్ద అయితే నువ్వే ఫోన్లే పోన్లే అని వదిలేస్తావు అది ఇది అంటున్నారు. ఏమో చూద్దాం. ఇలా పూజ సామాన్లు డైరెక్ట్గా నేల మీద అనేది పెట్టకూడదంట. ఇంకా నేను పెడుతూ ఉంటే నాకు మా అత్తగారు అయితే చెప్పారు. ఇంకా సడన్గా తీసేసి క్లాత్ మీద అయితే పెట్టేశాను. ఏం చేద్దాం, కొన్ని కొన్నిసార్లు తప్పులు జరిగిపోతూ ఉంటాయి అంతే. తెలియనప్పుడు తెలుసుకొని చేయడం మంచిదే కదా. నాకు పూజలు అంటే చాలా ఇష్టం. యూట్యూబ్లో పూజలు వ్లాగులు అలా చూసినప్పుడు మనం కూడా 4కి లేచేయాలి, పూజలు చేసేయాలి, అవి చేసేయాలి, ఇవి చేసేయాలి అని అనుకుంటాం. కానీ అనుకోవడమే, చేసేది ఏం లేదు. ఎక్కడండి, ఇద్దరు పిల్లలతో వేగడమే సరిపోతుంది. ఇంకా పూజలు కూడా చేసుకోవాలి. వాళ్ళు పెద్ద అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంక పొద్దు పొద్దున్నే లేచి పూజలు చేసుకుని టిఫిన్లు చేసి వాళ్ళకి పెట్టి పంపించేటప్పటికి చుక్కలు కనపడతాయి కదండి. ఇంట్లో ఉండి నువ్వేం పని చేస్తావమ్మా అని అందరూ అంటారు, కానీ ఇంట్లో ఉంటేనే ఎన్నో పనులు ఉంటాయి. మనం బయటికి వెళ్ళి పని చేస్తే ఏదో ఒక పని, అంటే ఇప్పుడు బయలుదేరి పని అనుకోండి, <clears throat> ఇంకా కలవ కలపడం, అలా ఇటుకరాళ్ళు పెట్టడం, అవి పనులు ఉంటాయి. సాఫ్ట్వేర్ జాబ్ అనుకోండి, సిస్టంలో చూసుకుంటారు, నాకు తెలియదులేండి. ఇంకా ఏ జాబ్ అనుకోండి దానికి తగ్గ పని ఉంటుంది. కానీ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక పనేనా? పొద్దున్నే లేచిన తర్వాత వాకిళ్ళు ఊడవాలి, కల్లాపులు చల్లాలి, తర్వాత హస్బెండ్లకి టీ పెట్టించాలి, వాళ్ళకి టిఫిన్లు చేయాలి, బట్టలు ఉతకాలి, బట్టలు ఆరేయాలి, మడత పెట్టాలి, మళ్ళీ మధ్యాహ్నం లంచ్ చేయాలి, దాంట్లో కూర తాలింపు ఒక 2-3 రకాలు చేయాలి. ఓ సారీ మార్నింగ్ అయితే ఇల్లు ఊడ్చుకోవాలి, దేవుడికి దీపారాధన చేసుకోవాలి, ప్రసాదం చేయాలి. ఇలా ఎన్ని పనులండి. ఇంకా పిల్లలు లేస్తే పిల్లల్ని చూడాలి, వాళ్ళు బాత్రూమ్ పోతే కడగాలి.
వాళ్ళని ఏడిస్తే ఎత్తుకోవాలి, వాళ్ళకి అన్నం తినిపించాలి, టిఫిన్లు పెట్టాలి, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ పెట్టాలి, ఈవినింగ్ గిన్నెలు తోముకోవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి. ఎన్ని పనులండి చెప్పుకుంటూ పోతే ఏం పని లేదంటారు ఏంటండి అసలు. మా పాప అప్పుడు పడిపోతూ ఉండేది. అప్పుడు మా హస్బెండ్ అయితే ఒక డైలాగ్ కొట్టారు, ఏంటంటే ఇంట్లో ఉన్నావు కదా పడిపోతూ ఉంటే ఏం చేస్తున్నావు? నేనేం చేయనండి, ఇప్పుడు ఆ అమ్మాయితోనే తిరగడం అవుతుందా? వాష్రూమ్ కూడా వెళ్ళలేరు కదా, వాష్రూమ్కో లేకపోతే గిన్నెలు తోమడానికో తినడానికో వెళ్ళినప్పుడు పడిపోతే ఎవరేం.